కొంచెం కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ వస్తుంది.
బాయ్ ఎంత మంచి వాసన వస్తుందనండి. అందరు చూసి ఈ పప్పుని ఎట్ట చేసిందో నేర్చుకోండి, నేర్చుకుంటారని పద్మతో చేపించానండి.
ఆనందించండి.
నా ఫ్రెండ్ అండి, నా ఫ్రెండ్ పద్మ. ఇవాళ ఏం కూర వండుతున్న పద్మ అంటే పప్పు చేస్తానన్ను చూపెడతానని అన్నది. గోంగూరతో పప్పు చేస్తుందంటండి. మనందరం చూద్దాము, చూడండి ఎట్ట చేస్తుందో. పప్పు ఎన్ని పద్మ?
కందిపప్పు అర కేజీ, పావు కేజీ పప్పు, పా పావు కేజీ కందిపప్పు, నాలుగు గోంగూర కట్టలు
పావు కేజీ కందిపప్పు. నా అంటే గోంగూర కట్టలు అంటే చిన్న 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 కట్టలు అండి.
సరిపడి,
ఇక్కడ మనకంటే పెద్ద కట్టలు వస్తాయి కానీ ఎటు చిన్న కట్టలు వస్తాయి కదా పద్మ.
కొంచెం చిన్న చిన్న సైజు వస్తుంది, సరిపడి పప్పు, గోంగూర సరిపడా.
గోంగూర సరిపోను. దానికి కావాల్సిన పద్మ
దానికి కావాల్సింది టమాటా, గోంగూర, ఉల్లుల్లి ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ఉల్లిపాయ ఇవి వేసేసుకుంటాం.
ఉల్లిపాయ. బాగుంటుందా పద్మ పప్పు?
బాగుంటుందండి పప్పు.
బాగుంటుందండి ఇవాళ పప్పు. పద్మ పప్పుతో మేము ఇలా తినబోతున్నామండి.
గోంగూర పప్పు చేస్తానండి.
గోంగూర పప్పు.
మీరు ఒకసారి పట్టుకొని నేను చేసుకుంటాను. ఫస్ట్ పావు కేజీ కందిపప్పు
కందిపప్పు వీటిని సో కొంచెం వేయించుద్దంటండి. ముందల బాగుంటాయి అంట, పచ్చిగా కాకుండా అంతేగా
కొంచెం కొంచెం వేయించుకోవాలి, పచ్చి పచ్చిగా ఉంటుంది లేదు.
పచ్చి పచ్చిగా ఉంటుంది అంటండి. కొంచెం వేయించిందంట. మనకి ఉడికినాక తాలింపు పెట్టేటప్పుడు చూపెట్టిద్దండి పద్మ గారు ఎట్ట చేస్తుందో చూడండి.
ఒకసారి ఏం చేస్తండి, వేస్తుందంటే పచ్చిది అన్నది వాసన చెప్తాండి.
ఒక రోజు చూపెడతావు మాకు.
చేద్దాం చేద్దాం అంటే మా తెలంగాణ గోంగూర వేరే ఉంటుంది.
అందుకనే పద్మ, మాకు ఆంధ్ర వాళ్ళు ఒక రకంగా, మీరు ఒక రకంగా చేస్తారు కదా.
సరే, అదే అండి, అదే అదే
మనకి గోంగూర పచ్చడి కూడా ఒక రోజు చూపెట్టుద్ది అంటండి.
ఇది వచ్చేసిందండి. ఇది అయిపోయి కొంచెం వేడెక్కిందా అని చూసుకున్నాం మళ్ళా. ఇది ఒక దాంట్లో తీసేసాం. మూడు చెంచాలు ఆయిల్ వేసేసాం గోంగూర
అంటే పప్పులు వేసేదానికి కూడా
పప్పులు పప్పులు వేసేదాన్ని. కొంచెము ఇవి ఏ కొంచెం ఇట్లా వేయించా కొంచెం పప్పు. అంటే పప్పు మరి వేసే వరకు ఏంటంటే ఉడికిపోదు కదా తొందరగా, గోంగూర కొంచెం పులుపు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం దగ్గరకు వచ్చేసినాక గోంగూర పప్పు రెండు మిక్సీ చేసేసి పోపు వేసేస్తామండి.
అట్లా వేయించుతావా? అవునా?
అన్నీ దీంట్లోనే కలిపేసేస్తాం ఒక దగ్గర. ఇట్లా మొక్క
అట్లాగన్నీ.
అన్నీ వేయించి నేను కుక్కర్లో పెట్టేసా
అన్నీ కుక్కర్లో పెట్టి ఒక విజిల్ వేసేసినండి. అన్ని అన్నీ వేసేసి ఒక విజిల్ వేసేసినండి.
అన్నీ.
అవి వేయించినాక కూడా దీంట్లో తాలింపులకి నూనె వేసుకోవాలండి కంపల్సరీ.
మళ్ళీ పప్పులో మనమైతేనేమో ఉట్టిగా పప్పు వండుతాము, నువ్వైతే పద్మ వెరైటీగా పప్పు
మళ్ళీ నేను మళ్ళీ అన్నీ వేసేసుకుంటానండి.
అన్నీ ఏంచుద్దంటండి. చూసారు?
తగినంత అని చెప్పాలి.
తగినంత సరిపోదు జీలకర్ర, తగినంత జీలకర్ర వేసేసిన. ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి తాలింపులకి. ఉల్లిపాయ వేసేసుకుంటే కొంచెం టేస్ట్ వస్తుంది అన్నట్టు.
ఏమో తగినంత అని చెప్పి.
వెరైటీగా ఉంటాయి అంటే మనమేం పప్పులో మామూలుగా పచ్చిగా ఆవకాయ వేస్తామండి. పద్మ వేయించి టమాటాలు వేయించి పప్పులో వేసిందండి. ఎంత బాగుందో చూద్దామండి మనం.
కొంచెం ఆవాలు సరిపడే ఆవాలు వేసుకోవాలండి. అవి కొంచెం గోలు వేసేసిన సరిపడే ఆవాలు వేసుకోవాలి. ఇంకా మనకు దీంతో పని లేదు మనకి. ఇక ఇది అయిపోయిందండి. ఇది పక్కన
ఇదిగో పప్పు
పప్పు పక్కన పెట్టి ఒకసారి సిమ్లో పెట్టేద్దాం పప్పు.
అది వండిందాక gongura వేయించి టమాటాలు వేయించి
gongura పప్పు, టమాటాలు కూడా వేసేసిన. ఇగో టమాటా అన్నీ పచ్చిమిర్చి టమాటాలు అన్నీ ఏం చేసి చేసి
టమాటాలు అవన్నీ వేయించేసి వేయించి నాంతనే కుక్కర్లో వేసిందండి.
కొన్ని ఎల్లుల్లిపాయలు తాలింపులకి వేసుకున్నాము సరిపడండి. సరిపడి కొంచెం పసుపు.
ఎంత మంచి వాసన వస్తుందండి పప్పు కూడా. ఏంటంటే మనం ఉట్టిగా వేయించుకుంటాం కదండి.
ఇది ఇప్పుడు అయిపోయిందండి.
పద్మానేమో
ఇది కట్టేసేసినాను. ఈ పప్పు ఇది వేయించింది, ఇది కట్టేసేసి gongura పప్పుకు సరిపడే తాలింపులో వేసేసినాను.
చూడండి ఎంత బాగా చేసిందో. gongura పప్పు రెడీ అయిందండి. ఎట్ట చేసిందో చూసారు కదండి. పావు కేజీ కందిపప్పు, నాలుగు టమాటాలు, ఒకటి
టమాటా నాలుగు gongura కట్టలు, చిన్న చిన్న సైజు, చిన్న పెద్ద సైజు కాదు కదా.
చిన్న చిన్న కట్టలు, చిన్న చిన్న సైజు నాలుగు gongura కట్టలు అవన్నీ వేసి చూట అది gongura పప్పు బాగా చేసిందండి. నమస్తేనండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కట్టండి. బాయ్ బాయ్.
Hi bye.